రైతు సోదరుల నమస్కారం ఈరోజు మనం ఆహార ధాన్యపు పంటలు అనగా గోధుమ జొన్న మొక్కజొన్న సజ్జ రాగి కొర్ర సామా అంటే మిల్లెట్స్ ఎటువంటి జీవన ఎరువులు వాడుకోవాలి ఎంత మోతాదులో వాడుకోవాలి ఏ విధంగా వాడుకోవాలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం ఇప్పటివరకు మనకు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం సబ్జెక్టులోకి వెళ్ళినట్లయితే అజోస్ పెరిలియం నాలుగు కిలోలు బ్యాసిలస్ మెగటారియం అనగా పిఎస్బి ఫాస్ఫైట్ సాల్లైజింగ్ బ్యాక్టీరియా నాలుగు కిలోలు ప్రొటూరియా అన్సారి అనగా కేఎంబి నాలుగు కిలోలు మైక్రోరైజర్ మూడు కిలోలు మొత్తం పదిహేను కిలోల జీవన ఎరువులు పది నుంచి పదిహేను కిలోల పశువులు ఎండిన పశువుల పెండ లేదా మట్టి మట్టిలో కనుక మీరు మొత్తం కలిపి లేదా ఘనజీవామృతంలో కనుక కలిపి మీరు పొలం మొత్తం పిచికారీ చేసుకోవాలి ఇది మీరు నా మొక్క నాటే ముందు దుక్కిలో చల్లుకోవచ్చు లేదా మొక్కలు నాట్లు వేసిన మరుసటి రోజు నుంచి మీరు పాదుల్లో చల్లుకున్నట్లయితే ఇంకా మంచి రిజల్ట్ కనిపిస్తుంది వీటివల్ల ఉపయోగాలు ఏంటంటే మొక్కలు ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి పోషక లోపాలు అరికడతాయి అదేవిధంగా కీటకాలను వ్యాధులను తట్టుకునే శక్తి మొక్కలకు అందజేస్తాయి రసాయన ఎరువులు పురుగు మందుల వాడకాన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు పంట దిగుబడి పెరుగుతుంది నిల్వ కాలం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు నెక్స్ట్ ఈ యొక్క జీవన ఎరువులు మీకు ఎక్కడ దొరుకుతాయి అంటే మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ కేంద్రాల్లో మీరు అడిగినట్లయితే వాళ్ళు అందజేస్తారు లేదా కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది వివరంగా మీకు తెలియజేస్తారు మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం ధన్యవాదములు